మార్తమ్మకు ఒక మంచి గుణమున్నదని మనం తెలుసుకుంటున్నాం. ఆమె ఎప్పుడు యేసు ప్రభు బేతనియకు వచ్చినా యేసు ప్రభుని తన ఇంటికి ఆహ్వానించి తన ఇంటిలో ఉండేటట్టుగా చూసుకుంటుంది. రెండవదిగా ఆమె మంచి వాక్య అనుభవము కలిగినది అనే విషయాన్ని కూడా మనం చూసుకుంటున్నాం కదా. యేసు ప్రభు మరి లాజరు చనిపోయిన తర్వాత లాజరు రోగంగా ఉన్నాడు అనే విషయాన్ని మరి మార్తమ్మ అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా యేసు ప్రభుకు తెలిపినప్పుడు వారు రాలేదు. వీరికి కలిగిన ఇంకొక మంచి గుణం, ఏది జరిగినా యేసు ప్రభుకు తెలపటం. కాబట్టి మనము కూడా ఏది జరిగినా మొట్టమొదట యేసు ప్రభుకి మనం ప్రార్థించాలనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. ఆ తర్వాత యేసు ప్రభు బేతనియా గ్రామానికి వస్తున్నప్పుడు మార్తమ్మ బాధపడింది, పిలిచినప్పుడు రాలేదు అని బయటే నిలబెట్టేసింది, గ్రామంలోనికి రాకుండా నిలబెట్టేసింది. అక్కడనే కన్వర్జేషన్ పెట్టేసేసుకుంది. ఆ విషయంలో యేసు ప్రభు ఎంత ఓపికగా జవాబు చెప్తున్నాడంటే, అయినా ఏమా నేను లేపుతాను కదా, బ్రతికిస్తాను కదా అంటే, అవునులే పునరుద్ధానంలో నువ్వు బ్రతికిస్తావులే అని జవాబు చెప్పింది కదా. గత ఎపిసోడ్లో మనం చూసాం. రండి, యోహాను సువార్త 11వ అధ్యాయంలో 26వ వచనాన్ని చదువుతూ ఉన్నా. బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు, ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. యేసు ప్రభు మార్తమ్మను అడుగుతున్నటువంటి మాట, నువ్వు నమ్ముతున్నావా? దేవుని యందు నమ్మకం ఉంచిన తర్వాత వాళ్ళు ఒకవేళ చనిపోయారనుకో, వాళ్ళు తప్పకుండా లేస్తారని. అప్పుడే మార్తమ్మ చెప్తున్న మాట, పునరుద్ధానమందు లేస్తారులేనని. రండి మరొకసారి మరి యోహాను సువార్త 11వ అధ్యాయం 28వ వచనాన్ని చూస్తే, ఆమె ఈ మాట చెప్పి వెళ్ళి బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడని తన సహోదరి అయిన మరియను రహస్యముగా పిలిచెను అని ఇక్కడ రాయబడింది. ఆమె ఒకవేళ అనుకునేడొచ్చు, నేను అనుకుంటున్నాను, ఎందుకు ఈ మాట చెప్పిన తర్వాత యేసు ప్రభుతో పునరుద్ధానం ముందు లేస్తాడులే నాకు తెలుసులే అని చెప్పి యేసు ప్రభుని అక్కడే పెట్టి, రా ప్రభు ఇంటికి వెళ్దాంరా, మరియమ్మ చాలా ఏడుస్తోంది, రానైనా ఓదారుస్తూ అని పిలవాల్సింది. మంచి అలవాటు కలిగినటువంటి మార్తమ్మ ఆ యేసు ప్రభుని ఇంటికి పిలవకుండా యేసు ప్రభుని అక్కడే పెట్టేసి గబగబా ఇంటికి పరిగెత్తుకొని వచ్చేసింది. గబగబా ఇంటికి పరిగెత్తుకొని వచ్చి మరియమ్మతో ఏం చెప్తుందో తెలుసా? ఇదిగో యేసు ప్రభు వచ్చాడు, రా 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 రా, నిన్ను పిలుస్తున్నాడు రా యేసు ప్రభు పిలవలా. కానీ మార్తమ్మ ఏమనుకుందంటే, నేను అనుకోవటం, మరి యేసు ప్రభు మరియమ్మ కోసం ఇంటికి వస్తాడేమో అనుకొని మరియమ్మను కూడా మార్తమ్మ ఏం చేస్తుందంటే ఇంట్లో నుంచి బయటకు తీసుకొస్తుంది. మనము ఇక్కడ చదివితే యోహాను సువార్త 11వ అధ్యాయం 20 వచనములో చూస్తే, మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను, కానీ మరియా ఇంటిలో కూర్చుండి ఉండెను. మరియా ఇంటిలో కూర్చొని ఉండెను అనే మాట ఇక్కడ రాయబడింది. మరియమ్మ ఎప్పుడు ఇంటిలో ఉండేటువంటి క్యారెక్టర్. మరియమ్మ యేసు ప్రభు ఇంటికి వస్తే పాదాలు పట్టుకునేటువంటి వ్యక్తి. కాబట్టి ఇక్కడ మరియమ్మ బయటికి రాదు. మా అక్క ఎక్కడో యేసు ప్రభు వచ్చాడని వినింది కదా, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిందేమో అని మరియమ్మ కూడా లేచి వెళ్ళాల, ఇంట్లోనే కూర్చొని ఉన్నది. ఆమెతో పాటు చాలామంది యూదులు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే మార్తమ్మ యేసు ప్రభును అక్కడ దారిలోనే అడ్డగించేసి అక్కడే మాట్లాడుతూ మరి ఏం చేసిందంటే, అక్కడి నుంచి నువ్వు విశ్వాసముంచు అని చెప్పినా కూడా, అయినా కూడా నువ్వు ఎందుకు బాధపడొద్దని ఎంత ఓదార్చినా ఇంటికి మాత్రం తీసుకొని రాలా యేసు ప్రభుని. ఆ బాధను, కోపము ఏదో తనలో ఉండేటువంటిది ఆ అంతా కూడా అక్కడ వ్యక్తం చేస్తోంది. తన జీవితంలో జరిగినటువంటి ప్రతి పరిస్థితిలో యేసు ప్రభును ప్రేమించాలి అనే విషయాన్ని తను మర్చిపోయి ఏం చేసిందంటే, ఈ కష్టంలో నువ్వేం అవసరం లేదులే మాకు అన్నట్టుగా చేస్తోంది. నీ జీవితంలో ఒకవేళ ఆ విధంగా చేస్తున్నావేమో దేవుడి దినమని మాట్లాడుతున్నాడు. ఆమె అక్కడి నుంచి ఇంటికి వచ్చి మరియమ్మను కూడా తీసుకుని వెళ్తుంది. ఎందుకంటే యేసు ప్రభు మరియమ్మ కోసం ఒకవేళ ఇంటికి వస్తాడేమో, ఇంటికి రాకూడదు, ఎందుకు నేను పిలిచినప్పుడు రాలేదు కదా, కోపం, బాధ. కాబట్టి ఆ విషయంలో మరియమ్మ కూడా గబగబా పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఆయన మీద పాదాల మీద పడి సేమ్ వాళ్ళ ఏమైతే ఆ సిస్టర్ గారు అన్నారో, మార్తమ్మ ఏమైతే మాట అన్నదో, ప్రభువా నువ్వు ఇక్కడ ఉంటే నా తమ్ముడు బ్రతికేవాడు కదా, నువ్వు ఎందుకు రాలేదు ప్రభువా అనని ఆమె కూడా ఆ విధంగా పాదాల మీద పడి ఏడుచింది అనమాట. ఆ మధ్యలో యేసు ప్రభుని చూచిన వెంటనే మరియమ్మ ఏం చేసింది తెలుసా? పాదాల మీద పడింది. పాదాల మీద పడి, యేసయ్యా నువ్వు ఉంటే నా తమ్ముడు బ్రతికేవాడు కదా అంటే, యేసు ప్రభు నోటి మాటతో బ్రతికించలేడా? చనిపోయినటువంటి వాడిని బ్రతికించలేడా? యేసు ప్రభుగా శక్తి లేదా? అవునండి, యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచి యేసును ప్రేమిస్తున్నాం. యేసు ప్రభులో మనము డెప్త్గా వాక్యము తెలుసు, అన్నీ తెలుసు, కానీ యేసు ప్రభు యొక్క శక్తిని తెలుసుకోలే వాళ్ళు. యేసు ప్రభు ఎంత శక్తి కలిగిన వాడో, జీవము లేనటువంటి దాన్ని కూడా జీవము తీసుకొచ్చేటువంటి వాడు. కానీ ఆయన శక్తిని కొంచెం సంకోచించారు వాళ్ళు. అన్నీ తెలుసు, అన్నీ చేస్తున్నారు, ఆయన ప్రేమిస్తున్నారు, ఆయన విశ్వాసం ఉంచారు, అన్నీ చేస్తున్నారు, కానీ ఆయన శక్తిని సంకోచించినట్టుగా అక్కడ ఉంది. నీ జీవితంలో కూడా ఏదైనా ఇలాంటి నష్టం జరిగితే ఒకవేళ ఆయన శక్తిని ఏమైనా సంకోచిస్తున్నావా? ఆయన ఈ కార్యము చేయలేడు అనే విషయాన్ని అని నువ్వు అనుకుంటూ తలస్తున్నావా? ఒకవేళ మార్తమ్మ ఈ యొక్క మరియమ్మ ఇద్దరు కూడా ఆ విధంగా తలంచారా? అలానే కనిపిస్తుంది ఇక్కడ.
వారు దారిలోనే అక్కడే నిలబెట్టి ఆయనని ఇంటికి తెచ్చుకోవటంలా దూరంగా పెట్టారు. నువ్వు యేసు ప్రభు నీ కష్టాన్ని బట్టి దూరంగా పెట్టావేమో ఒకసారి ఆలోచన చేసుకో. ఇక్కడ వచ్చినట్లయితే మనము యోహాను సువార్త 11వ అధ్యాయం మరి 30వ వచనము చూచినట్లయితే, యేసు ఇంకను ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయనను కలుసుకున్న చోటనే ఉండెను. ఈ మాట ఎంత బాగుందండి. యేసు ప్రభుని విడిచిపెట్టి అక్కడ రానైనా ఇంటికని పిలవకుండా అక్కడ విడిచిపెట్టి అక్కడ నిలబెట్టి ఆ మార్తమ్మ ఇంటికి వచ్చినా కూడా పిలవలేదు కదా. ఆయన పిలిస్తేనే వచ్చేవాడండి, ఆయన పిలిస్తేనే వచ్చేవాడు. దొంగ ఎట్లా అంటాడంటే పిలవకుండానే రాత్రులు దొంగతనంగా వచ్చి తలుపులు పగలగొట్టుకొని లోపలికి వస్తాడు. కానీ యేసు ప్రభు అట్లా బలవంతంగా రాడు. నువ్వు పిలిస్తేనే వస్తాడు ఇంటికి. రానైనా నా హృదయంలోనికి అంటే వస్తాడు, రానైనా నా ఇంటిలోనికి అంటే వస్తాడైనా. ఇక్కడ మార్తమ్మ పిలవలేదు కదా, అక్కడ నిలబెట్టేసి వచ్చింది. ఆయన ఇంకను చూడండి అక్కడ ఎంత బాగుందో, ఆ మార్త ఆయనను కలుసుకున్న చోటనే ఇంకను ఆ గ్రామములోనికి రాక కలుసుకున్న చోటనే అక్కడే నిలబడ్డాడు యేసయ్య. యేసయ్య నిన్ను విడిచిపెట్టి పోడండి. నువ్వు పిలవకపోయినా నిన్ను ప్రేమించాడు, నీ ఇంటిని ప్రేమించాడు. నీకు కష్టం కలిగి, నీకు బాధ కలిగి ఏదైనా ఒక పరీక్ష పరిశోధనలో నీవు ఎలా ఉంటావో నిన్ను పరీక్షించడానికి దేవునికి మహిమార్థంగా ఆ కార్యము జరగాలని దేవుడు ఇష్టపడి ఆలస్యం చేశాడు. అయితే నువ్వు దానిలో నమ్మకంగా లేకుండా నీవు బాధపడి నీవు ఆయన నిష్ఠూరమాడి ఆయనను దూరం పెట్టుకున్నావు. కానీ ఆయన నీకు దూరం కాల. నువ్వు ఎక్కడ పెట్టావో అక్కడే ఉన్నాడు. నీ ఇంటికి రావాలని చూస్తున్నాడు, నువ్వు పిలిస్తే చాలని చూస్తున్నాడు. నేను ఇంకనూ ప్రేమించేటువంటి వాడిగా ఉన్నాడు ఆయన. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడండి. మార్తమ్మ వెళ్ళిపోయింది లేని అక్కడి నుంచి అక్కడే వెళ్ళిపోవచ్చు కదా యేసయ్య. వెళ్ళిపోలే యేసయ్య, అక్కడే నిలబడ్డాడు. మరియమ్మను తీసుకొని పోయేంత వరకు కూడా అక్కడే నిలబడ్డాడు. యేసు ప్రభు నీ కోసం నిలబడి ఉన్నాడు నీ ఎదుట. ఎందుకంటే నీ గృహంలో అద్భుతము చేయాలని, ఆశ్చర్య కార్యము చేయాలని, ఒక స్వస్థత కార్యము చేయాలని, ఒక రక్షణ కార్యము చేయాలని, ఆ రక్షణ కార్యము ద్వారా, ఆ యొక్క స్వస్థత ద్వారా, ఆ యొక్క అద్భుతము ద్వారా అనేకులకు యేసు ప్రభు శక్తిని కనపరచాలని దేవుడు ఆలోచన చేస్తున్నాడు. నీ ఆలోచన వేరు, దేవుని ఆలోచన వేరు. నీ తలంపు వేరు, దేవుని యొక్క తలంపు వేరు. రోగంతో ఉన్నప్పుడే ముట్టాలని నీ తలంపు, కానీ దేవుడు ఆ రోగము ద్వారా కఠినమైనటువంటి పరిస్థితుల్లోనికి తీసుకెళ్ళి అద్భుతము అందరికీ చూపించాలని దేవుని ఇష్టం. అర్థమైందా? నువ్వు ఆలోచిస్తున్నావా? దేవుని యొక్క తలంపులు ఎంత గొప్పవో కదా, దాని గురించి నువ్వు ఆలోచించే. వీళ్ళిద్దరు దాని గురించి ఆలోచించేలే. నాకు జవాబు ఇవ్వలేదే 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 అనేది ఒక్కటే ఉంది. కానీ దేవుడు అద్భుత కార్యము జరిగించాలన్న విషయము నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. మార్త మరియలు అక్కడ అర్థం చేసుకోలేకపోయారు. మరియమ్మ అక్కడ కాళ్ళ మీద పడి ఏడుస్తున్నప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? చూడండి అక్కడ 33వ వచనములో, ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతని ఎక్కడ ఉంచితురని అడుగగా.
నువ్వు ఏడిస్తే ఆయన ఏడుస్తాడండి, నువ్వు కలవరపడితే ఆయన కలవరపడతాడండి. మన దేవుడు మనతో పాటు శ్రమ అనుభవించినటువంటి వాడు, మనతో పాటు ఆయన ఏడ్చినటువంటి వాడు, మనము ఎట్లా ఆకలుకున్నాం ఆయన ఆకలుకున్నటువంటి వాడు, మనం ఏ విధంగా దప్పిక్కున్నాం ఆయన దప్పిక్కున్నటువంటి వాడు. అర్థం చేసుకుంటున్నామా? ఆయన అర్థం చేసుకోవట్లేదు కదా మనము. యేసు ప్రభు మనలాగా ఆయన మనుష్య కుమారుడిగా లోకంలోకి వచ్చాడు, మనుష్యుడిగా జీవించాడు. మనకి ఎలాంటి బాధ ఉంటుందో ఆయన అనుభవించాడు. మన మీద ఉమ్మి వేస్తే, మనల్ని తిరస్కరిస్తే, మనల్ని కొడితే ఎంత బాధ ఉంటుందో ఆయన కూడా అది అనుభవించాడు. ఆయన మీద కూడా ఉమ్మి వేశారు, ఆయన తిరస్కరించారు, ఆయన నింద మోపారు, ఆయన దెయ్యములు పట్టినవాడు అన్నారు. అంత తిరస్కరిస్తున్నా కూడా ఆయన మనల్ని అర్థం చేసుకుని ఆ విధంగా ఆయన అన్నీ అనుభవించాడు. మనం ఏం అనుభవించాలో అన్నీ అనుభవించాడు. మరి నీ జీవితంలో నువ్వు అనుభవిస్తుంది ఇది చాలా, ఎవ్వరికి రాలేదు ఈ కష్టము, ఎవ్వరికి లేదు ఈ శ్రమ, నాకే వచ్చింది. యేసుని నమ్ముకున్న తర్వాతనే వచ్చింది ఈ శ్రమ నాకు. అవును, మరి పరలోకానికి పోవాలంటే, పై తరగతి పోవాలంటే పరీక్షలు లేకపోతే పై తరగతి వెళ్ళలేవు కదా. నువ్వు పైకి పోవాలంటే నీకు పరీక్షలు ఉంటాయి, మనందరికీ జీవితంలో ఉంటాయి. నాకు కూడా ఎన్నో వచ్చాయి. కాబట్టి ఆ పరీక్షల్లో మనం నెగ్గితేనే మనం పై పైకి వచ్చేది. ఆత్మీయ జీవితంలో అత్యధికమైనటువంటి విశ్వాసం, అత్యధికమైనటువంటి ప్రేమ ఆయన మీద. ఆ శ్రమలో అద్భుతము చూచినప్పుడు ఇంకా ప్రేమ ఆయనలో పుడుతుంది, విశ్వాసము కలుగుతుంది. ఆ మరియమ్మ ఏడుస్తున్నప్పుడు కలవరపడ్డాడు యేసయ్య. ఆ కలవరపడి ఆయన కూడా ఏడ్చినట్టుగా మనం చూస్తాం. చూడండి, 35, 36 వచనాలు చూస్తే, యేసు కన్నీళ్లు విడిచెను కాబట్టి యూదులు అతనిని ఎలాగో ప్రేమించెనో చూడుడని చూడండి, యేసు ప్రభు కన్నీళ్లు విడిచి కలత చెందితే అక్కడ ఉన్నటువంటి యూదులందరూ కూడా ఏం చేశారో తెలుసా? మరియమ్మ లేచి వస్తే యూదులందరూ కూడా ఆమెతో పాటు వచ్చారు, మరియమ్మతో పాటు చూచారు యేసు ప్రభు కన్నీళ్ళు విడటం, ఆయన కలవరపడటం చూచి, అబ్బా ఎంతగా ప్రేమిస్తున్నాడు ఈ యొక్క కుటుంబాన్ని, ఎంతగా ఎంతగా ప్రేమిస్తున్నాడు, ఎంత ఇష్టం వీళ్ళంటే అని వాళ్ళందరూ చూచి, నిజంగా చూడండి, ఆ యూదులందరూ చూచి అబ్బా ఎంతగా ప్రేమిస్తున్నాడు అబ్బా వీళ్ళని అని అనుకున్నారు. నిన్నంతగా ప్రేమిస్తున్నాడండి. నువ్వెంత కష్టపడుతున్నావో, నువ్వెంత వేదన పడుతున్నావో, నువ్వెంత దుఃఖపడుతున్నావో, నీ హృదయం ఎంత గాయపడిందో అంతగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ టైంలోనే దేవుడు నీతోనే ఉన్నాడు. నీ దగ్గరికి వచ్చి ఒక అద్భుతం చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కలవరపడుతున్నావా? దేవుడు కూడా కలత చెందుతున్నాడు. నువ్వు ఏడుస్తున్నావా? దేవుడు కూడా నీతో పాటు ఏడుస్తున్నాడు. ఇదిగో అక్కడ చూడండి, మరియమ్మ కన్నీళ్లతో పెట్టి ఏడుస్తోంది, దేవుడు కూడా కన్నీళ్లు విడిచినట్టుగా చూస్తూ ఉన్నాం. చూడండి, 38 వచనంలో చూస్తే అక్కడ మార్త అక్క చెల్లెళ్ళు ఇద్దరు అక్కడ ఉన్నారు. కానీ రాయా ఇంటికి వెళ్దాంరా, అయిపోయింది అయిపోయింది ఏదో అయిపోయింది, రా ఇంటికి వెళ్దాంరా అనలేదు వాళ్ళు.
ఎందుకో నా తమ్ముడిని బతికించలేదు కదా, అవసరం లేదులే అన్నట్టు ఇద్దరు కూడా అలానే ఉన్నారు. ఈమెమో పాదాల మీద పడి ఉంది, ఆమెమో నిలబడి ఏమొస్తావులే ఇక అయిపోయింది కానీ అన్నట్టుగా నిలబడ్డారు. అయితే దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆయన ఎక్కడ పాతి పెట్టారో చూపించండి నాకు. చనిపోయాడన్న విషయము అక్కడ యేసు ప్రభుకి వీళ్ళు చెప్పలేదు, కానీ ఎక్కడ సమాధి చేస్తారో చూపించండి అని అన్నాడు. అలా అన్నప్పుడు ఒకసారి చదువుతానండి, 38వ వచనం. యేసు మరలా తనతో మూలుగుచ్చు సమాధి యొద్దకు వచ్చెను అని రాయబడింది. ఆయన వాళ్ళ దుఃఖం, వాళ్ళ వేదన చూచినప్పుడు మూలిగాడండి. వాళ్ళు మూలుగుతుంటే యేసు ప్రభు కూడా వాళ్ళతో పాటు మూలిగాడు, వాళ్ళతో పాటు దుఃఖపడ్డాడు. సరే, ఇప్పుడు ఎక్కడున్నాడో చూపించండి, మీరు ఎక్కడ పెట్టారో చూపించండి అని అక్కడికి వెళ్ళారు. చూడండి, లూకా సువార్త 10వ అధ్యాయం 38వ వచనంలో ఏముందంటే, మనం చదువుకున్నాం, మార్తా అని ఒక స్త్రీ ఆయన ఎంట చేర్చుకొనెను అని రాయబడింది. అయితే ఇక్కడ యోహాను సువార్త 12:2లో మార్త ఉపచారము చేసినని కూడా రాయబడింది. అయితే 11:38లో ఏముంది తెలుసా యోహాను సువార్తలో? సమాధి యొద్దకు వచ్చాడు యేసు ప్రభు వచ్చాడు అని రాయబడింది. ఇంటికి రాలా, డైరెక్ట్గా సమాధి దగ్గరికి బలవంతంగా వెళ్ళాడు. నువ్వు రా యేసయ్య సమాధి దగ్గరికి రా అని కూడా పిలవలా. యేసు ప్రభువే అక్కడ ఉన్న యూదులు వాళ్ళంతా గైడ్ చేశారేమో, అక్కడికి యేసు ప్రభు అక్కడికి వచ్చాడు. అక్కడికి వచ్చిన తర్వాత ఆయన అన్నాడు, అందరినీ చూచి అన్నాడు, ఆ రాయిని తొలగించేసేయండి అన్నాడు. చూడండి 39వ వచనం, యేసు రాయి తీసివేయడని చెప్పగా చనిపోయిన మన సహోదరి అయిన మార్త, ప్రభువా అతడు చనిపోయి 4 దినములైనది కనుక ఇప్పటికే వాసన కొట్టిన ఆయనతో చెప్పెను. అద్భుతాలకి ఆశ్చర్యకాలకి ఎవరు అడ్డు అంటే ఇక్కడ మార్తమ్మ అడ్డుపడుతుంది, ఇక్కడ నీవు అడ్డుపడుతున్నావు. ఆయన యందు విశ్వాసం ఉంచకుండా, ఆయనలో నమ్మకం ఉంచకుండా అద్భుతాలకు అడ్డుపడుతున్నావు, ఆయన్ని దూరంగా పెడుతున్నావు. ఆ రాయి తీసేసేయండి అని అంగల్నే వెంటనే రియాక్ట్ అయిపోయింది మార్తమ్మ. ప్రభా వద్దు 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 వద్దు, వాసన కంపు కొడితే మా తమ్ముడు చనిపోయి అట్లా పడుకుంటేనే ఇంట్లో మేము చూడలేకపోయినాం, ఇప్పుడు 4 రోజులు అయిపోయింది, అయినా ఇప్పుడు మా దుఃఖం పోలేదు. ఇప్పుడు నువ్వు మళ్ళీ సమాధిని రాయి దొర్లించమంటే ఇప్పుడు ఆ రాయి దొర్లిస్తే ఎంత కంపు కొడుతుంది కదా, పురుగులు పట్టిపోయి ఉంటాడు కదా, ఇప్పుడు అంతా కూడా షేపులు చేంజ్ అయిపోయి ఉంటాయి కదా, నా తమ్ముడు ఆ రూపాన్ని మేము చూడలేం, పురుగులు పట్టింది మేము చూడలేం, ఇదిగో ఆ యొక్క వాసన మేము భరించలేం, వద్దు వద్దు తీయద్దు అంటుంది. అదేనా నువ్వు చేస్తుంది? యేసు ప్రభు అక్కడే నిలబడ్డాడు. నీవెక్కడైతే దుఃఖపడుతున్నావో, నువ్వెక్కడైతే కాదనుకున్నావో అక్కడికి వచ్చి నిలబడ్డాడు ఆయన, నిలబడ్డాడు. ఇప్పుడు వచ్చాడు, నిలబడ్డాడు ఆయన, నీ దగ్గర నిలబడ్డాడు. నేను అద్భుతము చేస్తా, నువ్వు నమ్ము అంటున్నాడు. వద్దు, నాకేం అవసరంలా, నువ్వు అప్పుడే వచ్చింటే ఎంత బాగుండేది. ఇప్పుడు నా బిడ్డకు ఏజ్ అయిపోయింది, వివాహం కాకుండా 32 ఏళ్ళు అయిపోయింది, 34 ఏళ్ళు అయిపోయింది, ఇంత ఆలస్యంగానే నా కూతురికి పెళ్ళయ్యేది, ఎక్కడ వెతికినా కూడా సరైన సంబంధం దొరకలేదే, ఇదిగో ఎంత ఏజ్ అయిపోయేంత వరకు ఎంత అడిగినా కూడా గర్భఫలం ఇవ్వలేదే నా బిడ్డలకి, నాకు ఎంత అడిగినా కూడా నువ్వు ఇదిగో జీవము లేనటువంటి దానికి జీవము ఇవ్వటానికి ఆయన వచ్చాడు. నమ్ముతావా? అందుకనే దేవుడు అంటున్నాడు, ఒక మాట అంటున్నాడు రండి, 40వ వచనంలో ఒక మాట. అందుకు యేసు, నీవు నమ్మినయెడల దేవుని యొక్క మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా? మార్తమా, ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు అడ్డుపడుతున్నావు ప్రతిదానికి? నువ్వు అడ్డుపడొద్దు, నేను నిన్ను ప్రేమిస్తున్నా. ఎందుకు బాధపడుతున్నావు? నీ తమ్ముడు బ్రతికించడానికి నా చేత కదా, ఎందుకు అడ్డుపడుతున్నావు? నువ్వు నమ్మితే అద్భుతము చూస్తావని చెప్పలేదా? సమాధి దగ్గర అడ్డు తొలగు అంటున్నాడు. అవునండి, అడ్డు తొలగాలి. దేవుడు ఏ సమయంలో ఏదైనా చేయగలిగిన దేవుడని నువ్వు విశ్వసించు. అదొక్కటి నువ్వు నమ్ము. వాళ్ళు చనిపోయారా, జీవము లేదా, అది కాదు, లేని దాంట్లోంచి ఉన్నట్టుగా పుట్టించగలిగిన దేవుడు. నమ్ముతావా? మార్తమ్మని అడ్డు తొలగించి, రాయి తొలగించమంటే నేను అనుకుంటాను అక్కడ యూదులు తొలగించారేమో. నీకు ఏదైతే అడ్డుగా ఉందో, ఏదైతే నువ్వు అల్ప విశ్వాసము చేత, అవిశ్వాసము చేత నువ్వు ఆ యొక్క కృంగిపోయి దేవుని మీద నిష్ఠూరమాడుతూ దేవుణ్ణి కాదనుకొని నువ్వు దూరం పెట్టి ఆయన వాక్యము ప్రార్థన లేకుండా, ఒకవేళ మందిరానికి వెళ్లకుండా, బల్ల తీసుకోకుండా ఆయన మీద అలిగి కూర్చున్నావేమో, నిష్ఠూరమాడి లోకంలోకి వెళ్ళిపోయావేమో, కార్యము జరగట్లేదని లోకంలోకి వెళ్ళిపోయావేమో, దేవుడి దినము నీతోనే మాట్లాడుతున్నాడు. నా కుటుంబంలో ఇన్ని సమస్యలు, మరి దేవుడు మరి ప్రార్థన చేసిన వెంటనే ఇన్స్టాంట్గా నాకు ఎందుకు ఇవ్వలేదు అనుకుంటున్నావేమో. అన్నీ ఇన్స్టాంట్గా అయితే నువ్వు దేవుణ్ణి నమ్ముతావా అండి? అన్నీ ఇన్స్టాంట్గా అయితే దేవుని మీద విశ్వాసం ఉంచుతావా? నువ్వు ఉంచవు కదా. అందుకని దేవుడు కొన్ని ఆలస్యం చేస్తాడు. మనం ఎప్పుడైనా దెబ్బ తగిలినప్పుడు ఏం చేస్తామండి? అబ్బా అంటాం. దెబ్బ తగిలినప్పుడు అబ్బా దేవా, అబ్బా తండ్రి అంటాం. ఎందుకు? దేవుణ్ణి పిలుస్తాం. అప్పుడు అబ్బా దేవుడా అంటాం. దెబ్బ తగలకుండా మూలుగుతున్నప్పుడు అప్పుడు దేవుణ్ణి తలిచినట్లుగా, మామూలు జనరల్గా ఆరోగ్యంగా ఉన్నప్పుడు నువ్వు దేవుణ్ణి తలుస్తావా? దానికి దానికి తేడా చూసుకో. ఎంతగా మనము బాగలేనప్పుడే, లేకపోతే మనకి ఏదైనా ఒకటి కష్టం, నష్టము, వేదన కలిగినప్పుడు మాత్రమే ఎక్కువగా దేవుణ్ణి హత్తుకుంటాం. నిజమే. అందుకే దేవుడు ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గరే ఉండాలని దేవుడు ఇష్టపడతాడు. అది ఆయన ఇష్టం. కాబట్టి నువ్వు దూరం అవుతున్నావేమో, అందుకే ఆయన దగ్గరికి రావటానికి ఒకవేళ ఈ కష్టం పెట్టాడేమో, ఆయన దగ్గరతోనే మాట్లాడుతూ ఉండాలనేది ఆయనకి ఇష్టమేమో. నువ్వు గుర్తిస్తావా? దేవుడు మంచివాడండి, విడిచిపెట్టి వెళ్ళేటువంటి దేవుడు కాదు. మార్తమ్మకు మంచి గుణాలు ఉన్నాయి. దేవుడుని ఇంట్లో చేర్చుకుంటుంది, దేవునితో సంభాషించే గుణం ఉందండి. మాటి మాటికి దేవుడు కలిసినాడంటే సంభాషిస్తూనే ఉంటుంది, దేవునితో మాట్లాడుతూ ఉంటుంది. మరి నువ్వు దేవునితో మాట్లాడే అనుభవం ఉందా?
వాక్యం చదివి దేవుడిని మాట్లాడతాడు. దేవుని సన్నిధిలో కూర్చుంటే దేవుడు మాట్లాడతాడు. మాట్లాడే అనుభవం ఉందా? అయితే మార్తములో ఉన్నటువంటి కొన్ని మైనస్ పాయింట్లు ఏంటంటే మనం కొన్ని చూద్దామా? రెండు చూద్దామండి. లూకా సువార్త 10వ అధ్యాయం 40 వచనం చూస్తే, మార్త విస్తారమైన పని పెట్టుకున్నట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పెను. ఇక్కడ మనకు 6 మాటలు మనకి ఇక్కడ కనిపిస్తుంది. విస్తారమైన పని పెట్టుకోవటం ద్వారా ఆడవాళ్ళు ఏం చేస్తారండి? ఓ విస్తారమైన పని, రోజంతా పని చేస్తూనే ఉంటారు, రోజంతా పని చేస్తూనే ఉంటారు. అందుకని అలసిపోయి రాత్రి నిద్రపోతారు. పొద్దున్నే టైం ఉండదు దేవుని యొక్క వాక్యం చదవడానికి, ప్రార్థన చేయడానికి. ఎందుకంటే పని పాటలు ఎక్కువ ఉన్నాయి కదా. అబ్బా ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, కాబట్టి నాకు తీరిక లేదు, కాబట్టి తీరిక లేదు, కాబట్టి నేను కంటిన్యూగా మళ్ళీ రాత్రికి చేసుకోవచ్చు అనుకుంటారు. ఒళ్ళు అలసిపోయి పండుకునేస్తారు. ఆడవాళ్ళు విస్తారమైన పని పెట్టుకుంటారు. కాదు, దేవునికి మొట్టమొదటి స్థానం ఇవ్వాలి. ఇక్కడ విస్తారమైన పని పెట్టుకున్నట్టు చేత ఏమైపోయిందంటే తొందరపడింది. ఆ పని కాదు, త్వర త్వరగా కాదు. మొదటి స్థానం దేవునికి ఇస్తే పని తొందరగా అయిపోద్ది. మొదటి స్థానం దేవునికి ఏం కాబట్టి పని కాదు. నువ్వు ఎంతసేపు చేస్తున్నా సాతానుడు, ఇంకా ఆ పని ఉంది కదా, ఇంకా ఈ పని ఉంది కదా అని గుర్తు చేస్తూనే ఉంటాడు సాతానుడు. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే విస్తారమైన పని పెట్టుకొని తొందరపడుతుంది. విస్తారమైన పని పెట్టుకున్నప్పుడు ఎప్పుడు కూడా తొందరపడుతుంది. ఎవరు వచ్చినా కానీ ఏ తీసుకోపో, ఏ చేపో అని గదిమేస్తాం అనమాట. ఇక్కడ ఏమి కూడా అదే అయిపోయింది, తొందరపడింది. తర్వాత ఏం చేయిందో చూడండి. మరి మూడవదిగా ఆమె ఏమనుకుంటుందంటే, అబ్బా నేను ఒంటరి అయిపోయినానే. ఒంటరా కాదే, అక్కడ ఇద్దరున్నారు ఇక్కడ ఇంట్లోనే, నేను ఒంటరి అయిపోయినాను ఫీలింగ్ వచ్చేస్తుంది. అన్నీ నేనే చేయాలి, పనులన్నీ అంతా నేనే చేయాలి అంటే అవునా కాదా? ఆడవాళ్ళు అట్లా అనుకుంటూ ఉంటారు కదా. దేవుడు మాట్లాడుతున్నాడమ్మా, నువ్వు పెట్టుకున్న విస్తారమైన పని ద్వారా నువ్వు ఒక్కదానిమైన ఫీల్ అయిపోతున్నావు. తర్వాత చూడండి నాలుగవదిగా, నా సహోదరి నన్ను విడిచిపెట్టిపోయింది. ఎక్కడికి పోయిందండి ఆ సహోదరి? అక్కడే కూర్చుంది కదా, ఆ ఇంట్లోనే ఉంది కదా, ఎక్కడికి విడిచిపెట్టిపోయింది? నీ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, ఎంతమంది ఉన్నా కూడా నన్ను ఒంటరిగా విడిచిపెట్టారే అన్న ఫీలింగ్ ఉంటుంది నీకు. దేవుడు మాట్లాడుతుండగా సరి చేసుకుంటావా? విస్తారమైన పనిని నువ్వు పక్కన పెట్టి మొట్టమొదటి దేవునికి స్థానం ఇస్తావా? మైనస్ ఏంటంటే మార్తములో ఉన్నది విస్తారమైన పని పెట్టుకుంటుంది. చూడండి అక్కడ ఐదవది ఏంటంటే, నీకు చింత లేదా అని దేవుని మీద నిష్ఠూరమాడుతుంది. ఇంకేం ప్రార్థన చేసుకోవాలయ్యా, ఎన్ని పనులు చేసుకోవాలా, అంత విసుగ్గా ఉంటారు. ఆ రోజంతా విసుగ్గా ఉంటారు. నీ జీవితంలో కూడా ఆ విధంగా ఉన్నావా? చింత లేదా అని దేవుని మీద నిష్ఠూరమాడుతున్నావా? నువ్వు చేసే తప్పు కాకుండా మళ్ళా దేవుని మీద నిష్ఠూరమాడుతున్నావా? చూడండి అక్కడ ఇంకొక మాట, నాకు సహాయం చేయమని చెప్పు ఆమెకి. బుద్ధి లేకుండా అక్కడ కూర్చొంది చూడు, నేను ఎంత కష్టపడుతుంటే కనపడలా, నువ్వు చెప్పు, నువ్వన్న రికమెండేషన్ చేయి అంటుంది. ఆమె ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నదని దేవుడు అక్కడి నుంచి తొలగిపోదు. ఆమె ఎన్నుకున్నది ఉత్తమమైనది. యేసు ప్రభు దొరికితే మనకెంత సంతోషం, ఎంత ఆనందంగా మనం ఆయన పాదాలు పట్టుకోవాల్సింది. ఆమె ఉత్తమమైనది ఎన్నుకున్నది, కానీ మార్తమ్మ అంటుంది ఆమె ఎన్నుకున్నది ఆ ఉత్తమమైనది తన దగ్గర నుంచి తీసేయాలని కోరుకుంటుంది. తను కూడా విస్తారమైన పని పెట్టుకొని చింతపడి, వేదన పడి, తొందరపడి విసుగులుగా దాంట్లోకి రమ్మని మార్తమ్మ అడుగుతోంది. నువ్వు కూడా అలా చేస్తున్నావా? దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వారిని తీసుకెళ్ళాలా? నువ్వు ఏం చేస్తున్నావు? మార్తమ్మ ఆ గుణం ఒక్కటే ఆమెలో మైనస్ పాయింట్. మరియమ్మ దగ్గర నుంచి తొలగిపోదు ఉత్తమమైనది అని చెప్తున్నాడు. నీకు ఉత్తమమైనది నువ్వు ఎన్నుకున్నావా? అలానే కాపాడుకో. ఏసై పాదాల దగ్గరే కూర్చో. పని త్వర త్వరగా ముగించుకొని ఏసై పాదాల దగ్గరికి రా. దేవుడు లాస్ట్లో ఒక మాట చెప్తున్నాడు. ఎందుకు ఇదంతా జరిగింది అని అంటే యోహాను సువార్త 11:4లో ఒక మాట, యేసు అది విని ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దానివల్ల మహింపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదని, దేవుని మహిమార్థంగా ఈ కష్ట నష్టం వచ్చిందని గుర్తించాలి. లాజరు బయటికి రమ్మంటే వచ్చేసాడు, బ్రతికించాడు, వాళ్ళకి ఇచ్చాడు దేవుడు. నీ జీవితంలో కూడా నువ్వు కోల్పోయినది దేవుడు ఇవ్వటానికి వచ్చాడు. నువ్వు నమ్ముతావా? విశ్వసిస్తే ఆయన కార్యం జరిగిస్తాడు.